Right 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 right. हो जाए हो जाए, ज्यादा ज्यादा हो जाए हो जाए हो जाए, కటింగ్ हो जाए. Right right right. మామూలు డేంజర్ లేదు బాబు ఈ ర్యాంపు. వాంబో ఏం లేదు, బుడద బుడద. నైలాన్ టైర్లు అంటే కొంచెం బండి లాగిద్ది, కానీ మా నైలాన్ టైర్లుగా లాగేసింది బండి. ఆ రేడియల్ టైర్ల బండి ఇందాకలు అది ఓరి అమ్మ సగం టైర్ అరిగింది ఆడ. ఇప్పుడు వస్తాను TATA. TATA ఏముంది అమ్మ, మామూలు రాదు. TATA ఎమ్మటే వచ్చేసింది. ఆ Leylandలో వెనక్కి రివర్స్ పోదు ముందుకు రాదు, వెనక్కి పోదు ముందుకు రాదు. Leylandలో ఉన్నది ఒకటే మైనస్, రివర్స్లలో బాగా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు ఈ TATA వస్తుంది, ఈ జమ్మని వచ్చేసిద్ది.